ఆదోని మండల పరిధిలో పెద్దతుంబలం గ్రామం నుంచి మాజీ సర్పంచ్ డిసూర్పరాజు ఆధ్వర్యంలో ఆదోనిలో జరుగు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణపై వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ భారీ ర్యాలీ నిర్వహించడమైంది. ఈ కార్యక్రమానికి పెద్దతుంబలం గ్రామం నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు బైక్ ర్యాలీతో బయలుదేరినారు. ఈ కార్యక్రమంలో డిసూర్పరాజు, శివరాజు, కె హనుమంతరెడ్డి, డి కేశవరెడ్డి, జి వీర్రాజు, నూరా అహ్మద్, గఫూర్, సహరా బాషా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు సాయి ప్రసాద్ రెడ్డి నాయకత్వంలో పెద్ద తుంబళం నుంచి భారీ ఎత్తున దాదాపు 50 మోటార్ సైకిల్ వెహికల్తో మేము ధర్మ పోరాట కార్యక్రమానికి మనము పాల్గొంటున్నాము. కాబట్టి ఈ గవర్నమెంట్ మరి ప్రైవేటీకరణ కాలేజీలు చేస్తూ ఉన్నారు అంటున్నారు. రాబోయే రోజుల్లో ప్రైవేటీకరణ చేస్తే ఆ పేద విద్యార్థులు, గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులు చాలా వెనకబడడానికి ఆస్కారం ఉంటుంది. అదే గవర్నమెంట్ టేకప్ చేస్తే వాళ్ళ ప్రతిభ బట్టి సీట్లు వచ్చడానికి అవకాశం ఉంటుంది. ఇటువంటి నియంత పోకడాలతో మరి ప్రైవేట్ పరం చేస్తూ మరి ప్రజలను భ్రష్ట పట్టిస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి మరి ఈ ధర్మ పోరాటం సందర్భంగా వాళ్ళకి గుణపాఠం చెప్పాలని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో మరి ఏపీలో మరి ఎక్కడ చూసినా గ్రామీణ ప్రాంతాలు అయితేనేమి, మండల ప్రాంతాలు అయితేనేమి, మరి జిల్లా ప్రాంతాలు అయితేనేమి, ఎక్కడ చూసినా ఉవ్వెత్తున మరి ఈ ఉద్యమాలు మరి వస్తున్నాయి. కాబట్టి సంవత్సరంన్నర అయినా కూడా ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకత బాగా పూర్తిగా వస్తుంది. కాబట్టి మరి రాబోయే రోజుల్లో జగన్ ప్రభుత్వం కంపల్సరిగా మరి అధికారంలోకి వస్తుంది. కాబట్టి ఈ ప్రైవేటీకరణ చేస్తామంటున్న ఈ కాలేజీల్ని యథాస్థితిగా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మరి గవర్నమెంట్ పరంగా చేస్తూ ఇవన్నీ పేద విద్యార్థులకి గ్రామీణ ప్రాంతాల్లో మరి ఆ విద్యను అందించడానికి మరి జగన్ వచ్చిన వెంటనే ఇటువంటిని అమలు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ గ్రామం నుంచి దాదాపు 50 వెహికల్స్తో దాదాపు 150 మంది మరి ఆ వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో మేము పాల్గొంటున్నాం. కాబట్టి మరి ఇటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేసి రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వానికి మరి తగిన గుణపాఠం చెప్పగలమని ఈ సభాముఖంగా తెలియజేస్తూ మరి మీ అందరికీ ఈ ధర్మ పోరాట కమిటీలో పాల్గొన్నందుకు మరి రాబోయే రోజుల్లో మరి మా ప్రియమైన నేత వై సాయిప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో మరి గ్రామాల్లోన పెద్ద ఎత్తున ఐకమత్యం తీసుకొస్తూ రాబోయే రోజుల్లో మరి అఖండ మెజారిటీతో సాయిప్రసాద్ రెడ్డిని గెలిపించుకుంటామని ఇందు మూలంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై హింద్, జై జగన్.
మీ పేరేనా?
నా పేరు డి సూర్పరాజ్, వైఎస్ఆర్సీపీ నాయకులు, పెద్ద తుంబళం.